హైవ్యూస్ మర్యాద రామన్న సినిమా చూసారా? అందులో ఆమె పేరు సలోనీనా హీరోయిన్ పేరు, తను ఎదురుగా ఉంటుంది కదా, యువతలను మన సునీల్ కూర్చొని ఉంటాడు. వాస్తవానికి కొబ్బరి బొండం ఆ గ్రిల్స్ నుంచి లోపలికి రాదు, ఆ విండో గ్రిల్స్ నుంచి, దాన్ని అవతల నుంచి తీసుకోవాలి. లేదు ఆ కొబ్బరి బొండం ఇచ్చాడు, స్ట్రా వేస్తే తాగి బయట కింద పడేయచ్చు, అలాగే విండోలోంచి లోపలికి రాదు కాబట్టి. బట్ ఆ మనోడు ఏం చేస్తాడు, ఏ స్ట్రా వద్దది అంటాడు, అదేం తీసుకుంటాడు, బండి కదిలితే లోపలికి రాదు. అప్పుడు ఒక అతను వస్తాడు, ఏంటి రావట్లేదా <laughs> రావట్లేదా అని చెప్పి ఎగతాళి చేస్తుంటాడు. చివరికి అతను విసుగొచ్చి దాన్ని బయటికి విసిరేస్తాడు. ఆ పోలికి ఏదో తగిలి లోపల నుంచి వచ్చి మళ్ళీ ఇతని చేతిలో పడింది. అది సినిమా కూడా సరిపోతుంది, రియల్గా జరగదు. ఇప్పుడు ఎందుకు ఇదంతా చెప్పానంటే, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి నానా రకంగా హడావుడి చేస్తూ ఉన్నాడు, అదని ఇదని ఇదని అదని మాటలతో. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానంటూ, నాకు ఎందుకు ఎవరంటూ, నాకు 40% ఓట్లు వేశారంటూ, ఇంకా ఓ రేంజ్లో అనుకోండి, అది వేరే విషయం. కానీ అండ్ ఏపీలో హత్యలు జరుగుతున్నాయి, వినుకొండలో వచ్చేసి రాజకీయ హత్య అంటాడు, శవరాజకీయం చేస్తున్నాడు, ప్రజల పక్షాన అసెంబ్లీలో వెళ్ళి మాట్లాడాల్సిన అతను వెళ్ళట్లేదు, అదే తాడేపల్లి ప్యాలెస్లో మీటింగ్ అంటాడు, ప్రెస్ మీట్ అంటాడు, మరలా ఒక కెమెరానే ఒక కెమెరా వాళ్ళ సాక్షి వాళ్ళది, బయట వాళ్ళు వచ్చేసి మళ్ళీ కొంతమంది రాకూడదు, ఆ వచ్చిన వాళ్ళు వచ్చేసి ఒక కెమెరాలు తేకూడదు, ప్రతి ప్రశ్న అడుగుతూ ఉంటే దానికి రకరకాల హావభావాలు ఇస్తూ ఉన్నాడు. ఇవన్నీ ఎలా ఉన్నాయి అంటే నేను ఏం చేసినా చెల్లిద్ది అన్నట్టుగా ఉంది. బట్ అవతల షర్మిల ఇస్తుంది కదా కౌంటర్లు, సిగ్గుందా బుద్ధుందా నీకు, అసలు బుర్రుందా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు ఏం చేస్తున్నావు, మోసం చేయడంతో నువ్వు బతికేస్తావా, ఇంకెన్నాళ్ళు మోసం చేసి బతుకుతావా బాబు నువ్వు, జీవితం అంతా మోసమే కదా. ప్రజలు నిన్ను గెలిపించారు నీ నియోజకవర్గం నుంచి, పోనీ వాళ్ళ కోసం నువ్వు రావాలి అసెంబ్లీకి, నువ్వు మాట్లాడవా? ప్రజా సమస్యలను ఇక్కడ గొంతెత్తి మాట్లాడాలి నువ్వు. అక్కడ ఉన్నటువంటి అపోజిషన్ వాళ్ళు, సారీ ఇక్కడ అధికార పక్షం వాళ్ళు ఏవైతే రైస్ చేస్తుందో దానికి తగ్గట్టు నీ వాయిస్ కూడా యాడ్ చేయాలి. అలా లేకుండా ఢిల్లీ వెళ్ళి ఎక్కడ ధర్నాలంటే ఏంటి, చనిపోయిందేమో ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న గొడవలు ఒకతను చనిపోయి అన్నాడు, దాన్ని రాజకీయ పరంగా నువ్వు ఎందుకు ఇది చేస్తున్నావు అని ఆమె మాట్లాడుతూ ఉంటే జగన్ నుంచి గొంతులోంచి ఒక్క మాట రావట్లే. మరలా సాక్షి వాళ్ళు హడావుడి చేస్తారు, అండ్ ఆ వైసీపీలు హడావుడి చేస్తారు. ఈమె ప్రశ్నించాల్సిన అధికార పక్షాన్న ప్రతిపక్షాన్న అని చెప్పేసి నేను ఓపెన్గా చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి వారసురాలిగా షర్మిల ఎలివేట్ కావాలి, జగన్మోహన్ రెడ్డిని తొక్కేయాలి. లేదు జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం జనాలకి చెప్పి బాబోయ్ ఎంత వరస్టా, ఏ వద్దొద్దు అమ్మ షర్మిల నూరా అని చెప్పి ఆమె తీసుకురావాలి. ఆమె టార్గెట్ అయితే అదే. అండ్ జగన్మోహన్ రెడ్డి అయితే ఆమెకు చెప్పింది ఒకటి చేసింది ఒకటి, దాంతో మోసపోయింది పాపం. ఇక జనాలకు చెప్తుంది జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపాన్ని, తాను ఏదైతే జగన్ రెడ్డి దగ్గర మోసపోయిందో అలా మీరు కూడా మోసపోవద్దు, పరమ పనికి మాలినోడు, చేతగానాడు, మోసకారి అన్న అబద్ధాలు చెప్తూ బతికేస్తాడు. అరే పద్ధతిగా ఉన్నటువంటి తెలియదు.
బాబాయ్ చనిపోయినప్పుడు ధర్నా చేసినట్టు చేయలా, సిబిఐకి ఇస్తానన్నాడు, ఆ తర్వాత వద్దు అన్నాడు. ఇప్పుడు వచ్చేసి ఎవరో చనిపోతే దాన్ని శవరాజకీయం చేస్తా ఉన్నాడు. ఏం మనిషే బాబు అసలు? ఏదైనా అడిగితే క్వశ్చన్కి ఆన్సర్ చెప్పడు, ప్రెస్ మీట్లో ఉన్నాడు, ఏదైనా అడిగితే దానికి అది ఇదని చెప్పేసి సాగదీస్తాడు. అన్ని తెలుసు, ఈ రకంగా ఇది చేస్తున్నాడు బాబు అని చెప్పేసి ఆమంటారు. Jagan అడిగిన సమాధానం మాత్రం లేదు. చుట్టుపక్కల అంటున్నారు ఇంకా ఏమని, మర్యాద రామన్న సినిమాలు అన్నట్టు, ఏంటి నోరు బెగట్లేదా, ఆడ అడుగుతుంది మీ చెల్లె, సమాధానం చెప్పు అని చెప్పేసి. నేను కూడా అదే అంటున్నా, అడుగుతుంది వాళ్ళ చెల్లె. టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళ కన్నా గట్టిగా క్వశ్చన్ చేస్తుంది షర్మిలే. ఎవరిని? జగన్మోహన్ రెడ్డిని. నువ్వు అసలు ఏం చేస్తావో తెలుస్తుందా? నీకు బుద్ధి ఉందా? బుర్ర ఉందా? అహంకారంతో విర్రవీగుతావా? ప్రజలు ఆల్రెడీ నీకు 11 సీట్లే ఇచ్చారు, ప్రతిపక్ష హోదా రాదు నీకు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానంటే ఏంటి నువ్వు? ఇదే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, నీకు అర్హత లేదని చెప్పేసి ఏకి పారేస్తాను. ఇప్పటికీ ఇంకా Jagan కానీ వైసీపీ కానీ మాదే మాకు అనుకుంటూ ఉంటే మీ అంత పిచ్చోళ్ళు ఇంకెవరు ఉండరు. ఇప్పటికైనా మారండి. నేను చెప్పటం కాదు, షర్మిలే చెప్తుంది. ఆ చెప్పింది విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్ చూపెడుతుంది ఆమె.